ఓం నమ ఓం నమో నారాయణాయ కర్మ నివారణ నరదృష్టినివరణ కాళభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీతాయ ధీమహ తన్నో భైరవ హరి ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలాభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో సంచార స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి స్థితి రవి బుధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కుజభగవానుడు భగవానుడు కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారికి జ్యేష్ఠమాస బహుళ అష్టమి అమావాస్య స్థితి తిథి సందర్భంగా జాతకంలో అష్టమంలో కుజుడు అష్టమంలో కేతు సంచార స్థితి కుజదోషం ఉన్నప్పుడు గ్రహ దోషాన్ని ఎలా తొలగించుకోవాలి ఐశ్వర్యం ఆనందం ఎలా వీరిని సొంతం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపితే మకర రాశి రాసాధిపతి శని భగవానుడు ఈ రెండవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు స్థిరచరాస్తులు క్రయ విక్రయాలు చేసేటప్పుడు చెక్కులు ఇచ్చేటప్పుడు డబ్బులు తీసుకునేటప్పుడు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అలాగనే తృతీయంలో శని భగవాన్ ఉండడం వల్ల గురువుల మాట తల్లిదండ్రుల మాట మీ క్షేమాల గురించి ఎవరైనా ఏదైనా చెప్తున్నట్లయితే వినే ప్రయత్నం చేయండి విజయం సగం మీ సొంతం కాబోతుంది అర్ధాస్తమ శుక్రుడు వాహనాలు ఫోన్లు క్రయ విక్రయాలు తస్మాత్ జాగ్రత్త అలాగనే ఆరవ స్థానంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు బుధుడు స్వక్షత్రంగా ఉండడము బుధాదిత్య రాజయోగము అక్కడే గురు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు తనకోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబు గదరా సుమతి అని మనకు స్వతి శతకంలో ఎలా చెప్పుకున్నామో ఇలాంటి కాల సమయంలో ఓపిక పట్టుదల సహనం అవసరం అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగల అష్టమంలో కుచుడు ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైనంతవరకు మౌనం ధ్యానం అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి కనుక మంగళవారం రోజున నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి నల్లటి వంకాయలతో ఆహార పదార్థాలు కూడా దూరంగా ఉండండి కనుక ఇలాంటి కాల సమయంలో ఈ అష్టమి తేదీ అందున కానీ ఈ అమావాస్య తేదీ ఎందున కానీ వీలైనంత వరకు కూష్మాండానికి చుట్టూ కాటికన పోసి నల్లటి కూష్మాండ దీపాన్ని పెట్టి భైరవస్వామి వారికి పూజ చేసి దీన్ని దానము చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జ్యేష్ఠమాస బహుళ పక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆరుద్ర నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాన దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేకపోతే నింబకుసుమ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షిరాజ వారి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే కుదరలేనటువంటి వారందరూ ఈ కింది సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళవైరస్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకాను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే ఈ పాత్రలో విశేషమైనటువంటి యంత్రాలను వేయడం జరిగింది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయం పూట కానీ ఇలా శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది తరంగాలను సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్రదేవితో బయటకి వెళ్ళిపోవడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మంట ఇంటికి రావడం మనం అనుకున్న అన్ని పనులు కూడా కాలభైరుడు విజయం సాధిస్తాడని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి ఒక కాలమైన స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి ఇక ఐశ్వర్యానికి ఆనందంగా స్వాగతం పలికించడానికి అన్నీ అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే మీకు వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారందరి యొక్క పేరు పైనను కాలభైరవ స్వామి యొక్క అర్చన అభిషేక హోమ కార్యక్రమాల్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం ఎవరికి వారే యమునా తీరే అనే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి స్వల్పమైనటువంటి చేర్పులు మార్పుల వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసే ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది పుట్టినటువంటి చిన్నపిల్లలు ఎలాంటి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలో మీకు తెలియచేయడం కూడా జరుగుతుంది కనుక చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి వాటిని ముందస్తుగా తెలుసుకొని గతంలో చేసే తప్పులు మనం ఇకపై నుంచి చేయకుండా పూర్ణిమ తిథి ఎందు ఏం చేయొచ్చు అమావాస్య తిథి ఎందు ఏమి చేయకూడదో తెలుసుకోవడమే జాతక విశ్లేషణ అదే కాకుండా కాలభైరవ స్వామి అనగానే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది స్మరణ ధ్యానము దీపము అర్చన కార్యక్రమం వలన అన్నింటా భగవంతుడు మనల్ని ముందర ఉంటూ విజయాన్ని సాధిస్తూ జీవితంలో ఉండబడిన అష్ట కష్టాలను అన్నిటి కూడా దూరం చేస్తూ ఐశ్వర్యానికి దగ్గర చేస్తూ మన జీవితాన్ని ఐశ్వర్యమయం చేసే శక్తి కాలాభైరవ స్వానికి ఉంటుందని చెప్పి కూడా గమనిద్దాం స్వా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్రబిందువులు అవుదామని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతమా పురుష పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో బంతు లోకా సమస్త సుఖినో సర్వం కాళ కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసిమలు ప్రెస్ చేయండి పైన ఆలనే బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు మిత్రులకు స్నేహితులు చెరవేయండి కాళభైరస్వామి ఆశీస్సులు పొందండి